ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వైసీపీ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. స్థానిక టవర్ క్లాక్ సెంటర్ వద్ద నుండి ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్లి వినతి పత్రం సమర్పించారు. నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, పెర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి స్పీకర్ వ్యాఖ్యలను ఛాలెంజ్గా తీసుకున్నారని, ప్రజాక్షేత్రంలో ఆ వ్యాఖ్యలు తప్పు అని నిరూపించారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముందు దృష్టితో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకువచ్చి తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అభ్యసించే విధంగా ప్రణాళిక చేశారని అన్నారు. ప్రైవేటు మెడికల్ కళాశాలలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వైద్య విద్యను అభ్యసించే అవసరం లేకుండా తక్కువ ఖర్చుతోనే వైద్య విద్య పూర్తి చేసే అవకాశం ఉందని అన్నారు. ఏడాదిన్నరలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని తెలిపారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను జై జగన్, జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఆయన పేద బడుగు బలహీన వర్గాల అందుబాటులోకి విద్యా వైద్యం రావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కళాశాలని ప్రభుత్వ పరంగా.
ఒక ఛాలెంజ్ని స్వీకరించారు. మరి స్పీకర్ లాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ పదిహేడు కాలేజీలు శంకుస్థాపనే చేశారు, ఎక్కడ డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట్లాడారు. ఛాలెంజ్గా తీసుకొని నర్సీపట్నంలో జోరు వర్షంలో మరి ప్రజాకోర్టులో తేల్చుకోవాలనే ఉద్దేశంతో వారు మరి ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు జోరు వర్షంలో లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులు, మరి ప్రజా సంఘాలు అందరూ కూడా ఆయనకు అండగా నిలబడ్డాయి. ప్రజాకోర్టులో వాళ్ళు చెప్పిన మాటలన్నీ శూన్యమని అర్థమైపోయింది. నిజంగా పూజనీయులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఏ రకంగా ఆరోగ్యశ్రీ పెట్టి దేవుడైపోయాడో అది పసిగట్టారు వాళ్ళు. కూటమి ప్రభుత్వం అది పసిగట్టింది. ఈ రోజుకైనా చనిపోయినా చిరస్మరణీయుడిగా ఉండిపోతున్నాడు. మరి అదే పందాలో నడుస్తున్నాడు యువనా యువనాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈయన పదిహేడు కాలేజీలు తెచ్చింది ఎంత కష్టమో వాళ్ళకి తెలుసు. మరి ఎంత పెద్దపీట వేస్తున్నారు ఆరోగ్య విషయంలో తెలుసు. అవన్నీ కూడా అయిపోతే ఆయన కూడా దేవుడైపోతాడు అనే కుట్రలో భాగంగా మరి ఇవంతా కూడా మరి అడ్డుకట్ట వేయడం జరుగుతుంది. అర్థవంతం లేనటువంటి మాటలు పీపీపీ విధానం ద్వారా మేము తీసుకెళ్తామన్నారు. భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉందా? నీ బుద్ధులే పుట్టి మరి ఛత్తీస్గఢ్, గోవాలో ఇదే రకమైన వాతావరణం సృష్టించుకున్నారు. కానీ ప్రజల తిరుగుబాటు వచ్చింది. ఒక్క కాలేజీ కూడా అక్కడ అవకాశం లేదని ప్రజలు తిరస్కరిస్తే మరి ఎక్కడ లేకుండా పోయింది. ఈ పీపీపీ విధానం భారతదేశంలో ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత వీటిని ఎట్లా చేయాలని చెప్పి స్పష్టమైన వాతావరణం తీసుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాయోజిత ఫండ్ అనేది ఉంటుంది. మరి సెంట్రల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రాయోజిత ఫండ్లో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఎలాంటి ఇబ్బంది లేకుండా దీనికి ఉండేటట్టుగా టైఅప్ చేసుకున్నారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నిధులు ఇబ్బంది అని మాట్లాడుతున్నారు, కరెక్టేనా? మరి ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల ముప్పై ఐదు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఇక్కడ మనకు ఎంత కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆల్రెడీ ఎనిమిది వేల చిల్లర కోట్లలో మూడు వేల చిల్లర కోట్లు ఖర్చు పెట్టి ఐదు కాలేజీలు రన్అప్ చేసేశారు. దౌర్భాగ్యం, అమానుషమైనటువంటి పరిస్థితి వచ్చి రావడంతోనే మొదటి సంవత్సరం ఐదు కాలేజీలకు బ్రహ్మాండంగా మరి కంప్లీట్ అయిపోయి ఏడు వందల యాభై సీట్లు మరి విద్యార్థులు అనుభవిస్తున్నారు. మరి ఈ గవర్నమెంట్ రాగానే మరి పాడేరు, పులివెందుల అడ్మిషన్లు స్టార్ట్ అయితే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అవి మాకు వద్దు అని చెప్పేసి సెంట్రల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి లెటర్ పెట్టిందంటే ఎంత అమానుషమైనటువంటి చర్య. ఇదేనా ప్రజలకు మీరు చెప్పింది? ఎలక్షన్ ముందు చెప్పిన మాయ మాటలన్నీ ఏమైనాయి? ఇది కరెక్ట్ కాదు. అందుకే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకోట్లను తెలుసుకోవాలని ఒక ఉద్యమం స్టార్ట్ చేశారు. ఆ ఉద్యమం ఈరోజు అంచెలంచెలుగా పెరిగిపోయింది. కోటు కాదు రెండు కోట్లు పెడతాం సంతకాలని చెప్పి ముందుకు వస్తున్నారు. పార్టీ పరంగా కాదు, మరి అందరూ కూడా వ్యక్తిగత దూరంగా పార్టీకి అతీతంగా మరి విజ్ఞాన విజ్ఞ విజ్ఞతమైనటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. ఇది మా బిడ్డలకి శరాఘాతం అయిపోతుంది. ఏదైనా పేదవాడు తెలివిగా పుడితే మరి ఈ ప్రైవేట్ కాలేజీలు వస్తే కోటి రూపాయలు అవుతుంది చదవడానికి. అదే పేద పిల్లవాడు పదిహేను వేలు కట్టి సంవత్సరానికి మరి డెబ్బై ఐదు వేలతో డాక్టర్ అయిపోతాడు. ఆ కుటుంబం బాగుపడిపోతుంది, మరి ఆ గ్రామం బాగుపడుతుంది. ఒక స్ఫూర్తిదాయకంగా ఒక డాక్టర్ అయితే మిగతా వాళ్ళు కూడా ఆ పందాలో నడిచే వాతావరణం వస్తుంది. మరి ఇట్లాంటి వాతావరణం లేకుండా గందరగోళం చేసి మా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
ప్రజలందరికీ తెలుసుకున్నారు. మరి ఒక మెడికల్ కాలేజ్ వస్తే, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. మరి ఐదు ఐదు వందల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ వస్తాయి. పారామెడికల్ పక్కనే మరి నర్సులు, దానికి సంబంధించినటువంటి పారా సిబ్బంది అంతా కూడా శిక్షణ సంబంధించినటువంటి కాలేజీలన్నీ వస్తాయి. అంటే ఇంచుమించు వేలాది మంది, రెండు లక్షల మంది మరి మంచి డైరెక్ట్గా వాళ్ళతో బతికే వాతావరణం ఉంటుంది. అది కాకుండా వ్యాపార సంస్థలన్నీ దగ్గరకు వస్తాయి. ఒక హబ్బు, ఒక మెడికల్ హబ్ ఏర్పడిపోతూ ఉంది. ఎంత మంచి వాతావరణం, కోట్ల లక్షలాది మంది పేద ప్రజలకి మరి ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యం చేసుకొని నిష్ణాతులైనటువంటి డాక్టర్ల దగ్గర ఆరోగ్యం చూసుకొని బయటికి రావచ్చు. ఉదాహరణకు మనకు రెండు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో. గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ అంటాం మనం, పక్కనే చంద్రబాబు గారు చెప్పినట్టుగా మరి నారాయణ హాస్పిటల్ ఉంది. మరి ఇక్కడికి వెళ్తాం, చేతులు ఊపుకుంటూ పోతాం, చేతులు ఊపుకుంటూ బయటకు వస్తాం, ఏ ఇబ్బంది ఉండదు. నిష్ణాతులైన డాక్టర్లు ఉన్నారు, ఆరోగ్యం బాగా చేసి పంపిస్తున్నారు. అదే మరి నారాయణ హాస్పిటల్ పోతే జోబీలు చిల్లులు అయిపోతాయి, కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. పొరపాటున చనిపోతే కూడా శవం ఇవ్వడానికి కూడా డబ్బులు కట్టమనే వాతావరణం ఉంటుంది. మరి ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ అలాంటి వాతావరణం ఉండదు. గౌరవంగా వాళ్ళు అంబులెన్స్ ఇచ్చేసి వాళ్ళ శవాన్ని ఇంటికి చేర్చే వాతావరణం. అందుకే ఈరోజు బేరే చేసుకున్నారు. బేరే చేసుకొని మాయమాటలు చెప్పారు, ఏం చేశారనే వాతావరణంలో మరి ఈరోజు ప్రభుత్వం ప్రశ్న ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు. ఒకటిన్నర సంవత్సరంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అన్నం పెట్టే అన్నదాతకి ఎంత ఘోరం చేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలు పుట్టి అమ్మింది. ఈరోజు వాతావరణం పద్నాలుగు వేలు కూడా కొనే దిక్కు లేదు. కంటి నీళ్లు కాదు, రక్తం వస్తుంది రైతాంగంలో. మరి ఇట్లాంటి వాతావరణం ఒక వరి రైతులే కాదు, నిమ్మ రైతులది అదే పరిస్థితి, మామిడి రైతులది అదే పరిస్థితి, పొగాకు రైతులది అదే పరిస్థితి, పత్తి రైతులది అదే పరిస్థితి, సీని రైతులది అదే పరిస్థితి. మొత్తం రైతాంగం చంద్రబాబు నాయుడు గారు అడుగు పెడితే రైతాంగం అల్లకల్లోలమైపోతూ ఉంది. ఇట్లాంటి వాతావరణం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదంటే అభూత కల్పన, అరచేతిలో స్వర్గం చూపిస్తారు. మరి ఈరోజు భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కేవలం ఐదు వేల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు పెరిగిన ఎస్టిమేషన్ ప్రకారం పెడితే మరి తరతరాలకి ప్రజల ఆస్తి ఏర్పడిపోతుంది. ఒక యాభై ఎకరాలు ఒక్కొక్క కాలేజీకి ఇస్తున్నారు, వంద రూపాయలకే కట్టబెడతా ఉన్నారు. మరి ఇది దౌర్భాగ్యం కదా. మరి నువ్వు వంద రూపాయలకి పేదలకు ఏదైనా ఇవ్వగలుగుతావు? యాభై ఎకరాలు ఆస్తిని, ఇంచుమించు ఎనభై వేల కోట్ల ఆస్తిని మరి అప్పలంగా ప్రజలకు ఇవ్వాలి, మరి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం ఎంతవరకు సబబు? ఇదేనా ప్రజా ఇది విజన్ అంటారు. ఇది విజనా? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫాదరు ప్రియతమ నేత, మన ప్రజా బంధువు అయిన రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ అయిన తర్వాత ఒక్క రూపాయికే వైద్యం చేశాడు. మరి ఈరోజు చంద్రబాబు గారు కోటి రూపాయలకి సీటు అమ్మే వాతావరణం వస్తుంది. వేరే చేసుకుంటే ఎంత తేడా? ఒక డాక్టర్గా ఆయన ప్రాక్టీస్ చేస్తే ఒక్క రూపాయి తీసుకున్నటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈయన ప్రభుత్వంలో డాక్టర్ చదవాలంటేనే కోటి రూపాయలు పెట్టి చదివితే కానీ అర్థం కాదు. మరి కోటి రూపాయలు పెట్టిన విద్యార్థి ప్రజల గురించి గమనిస్తారా?
మరి సేవా దృక్పథంతో పనిచేయాలంటే పేదలందరూ డాక్టర్ కావాలి. భగవంతుడు ఆశీర్వదిస్తాడు, తెలివైన బిడ్డలను అక్కడక్కడ పుట్టిస్తారు, వాళ్ళ తరం మారుతుంది. ఇట్లాంటి వాతావరణం లేకుండా మరి ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ మా ప్రీతం నాయకుడు అక్టోబర్ పదో తేదీ నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ చేశారు. ఇది తీవ్రత రూపంలో దాలుస్తుంది. ఈరోజు గ్రామ గ్రామాన వైఎస్ఆర్ పార్టీ నడుం కట్టమని చెప్పారు. మేము అందరినీ సమీకరించుకుంటున్నాం, అన్ని ప్రజా సంఘాలని సమీకరించుకుంటున్నాం, వెళ్తున్నాం, పార్టీ రహితంగా ప్రోగ్రాం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి సంతకాలు పెడుతున్నారు. లక్ష కోటి కాదు రెండు కోట్లు పెడతామని ముందుకు వస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంతోనే ఈరోజు కొన్ని పథకాలు కూడా రావడం జరిగింది. తల్లి వందనం అని చెప్పారు రాసి అదే జగన్మోహన్ రెడ్డి గారు. విపత్కర పరిస్థితి కరోనా లాంటిలో కూడా మరి పద్ధతి ప్రకారం టైం ప్రకారం చెప్పింది చెప్పినట్టు చేశారు. ఒక్క సంవత్సర కాలం పాటు నామం పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ సంక్షేమ పథకం ఇవ్వలేదు, మరి రైతులకు భరోసా ఇవ్వలేదు, తల్లి వందనం ఇవ్వని సంవత్సరం ఇవ్వలేదు, ఏ పథకం కూడా ఇవ్వకుండా చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు బేరే చేస్తే అధికారం ఎక్కువ నుంచి నవరత్నాల్ని భగవద్గీత, ఖురాను, బైబిల్ లాగా పాల తలించి మరి అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే బేరే చేసుకున్నారు. మాకొద్దు, మమ్మల్ని హక్కు చేసుకునే నాయకత్వం కావాలని ఈరోజు ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పేసి వాతావరణం వెళ్తుంది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, చిన్న పిలిపిస్తే కూడా మా కార్యకర్తలు కరోనా మొక్కలు అయిపోయి ఉన్నారు. చిన్న పిలిపిస్తే ఏ ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా మరి ముందుకు వెళ్ళిపోతూ ఉంది. మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారో ఆ రకమైన విలువలతో కూడిన రాజకీయాలు మేము మేము చేస్తాం తప్ప ఎక్కడా కూడా భూతద్దాలు వేసుకున్న పొరపాటు ఉండదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. మా ప్రీతం నాయకుడు నేర్పించిన బాటలోనే నడుస్తాం మేము, మా కార్యకర్తలు నడిపిస్తాం. మరి ఈరోజు చిన్న పిలుపు మేరకు ఇంతమంది వందలాది మంది వచ్చారంటే దానికి నిదర్శనం మనం తెలియజేసుకుంటూ ఈ మరి అందరిని కూడా సమీకరించుకొని మరి ఈ ఉద్యమాన్ని మాకు చెప్పిన టార్గెట్ కంటే ఎక్కువ ఇక మేము మరి వాళ్ళందరికీ పార్టీ పరంగా కానీ నాయకుల పరంగా కానీ మేము వాళ్ళ ఆదరణ పొందేదానికి వాళ్ళు ఇచ్చిన బాధ్యతని మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.